తోడు నీవేనమ్మా నా బ్రతుకే అంకితమమ్మా. తోడు నీవేనమ్మా నా బ్రతుకే అంకితమమ్మా. అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా, అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా. జగముల నేలే దేవేరి ప్రేమ ప్రవాహపు కావేరి. జగముల నేలే దేవేరి ప్రేమ ప్రవాహపు కావేరి. అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా, అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా. నీ చూపులలో పులకిస్తాం, నీ ఆశీసులు ఆశిస్తాం. నీ చూపులలో పులకిస్తాం, నీ ఆశీసులు ఆశిస్తాం. తోడు నీవేనమ్మా నా బ్రతుకే అంకితమమ్మా. తోడు నీవేనమ్మా నా బ్రతుకే అంకితమమ్మా. అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా, అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా. జాలిగా చూసే జనయిత్రి శుభాలనిచ్చే శుభంకరి. జాలిగా చూసే జనయిత్రి శుభాలనిచ్చే శుభంకరి. తోడు నీవేనమ్మా నా బ్రతుకే అంకితమమ్మా. తోడు నీవేనమ్మా నా బ్రతుకే అంకితమమ్మా. అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా, అమ్మ రావమ్మా,పద్మమ్మ రావమ్మా. నీవే నీవే శాశ్వతము, నీకే బ్రతుకులు అంకితము. నీవే నీవే శాశ్వతము, నీకే బ్రతుకులు అంకితము. తోడు నీవేనమ్మా నా బ్రతుకే తోడు నీవేనమ్మా నా బ్రతుకే అంకితమమ్మా. అమ్మ రావమ్మ పద్మమ్మ రావమ్మ, అమ్మ రావమ్మ పద్మమ్మ రావమ్మ. జగముల నేలే దేవేరి ప్రేమ ప్రవాహపు కావేరి, జగముల నేలే దేవేరి ప్రేమ ప్రవాహపు కావేరి. తోడు నీవేనమ్మా మా బ్రతుకే అంకితమమ్మా. తోడు నీవేనమ్మా మా బ్రతుకే అంకితమమ్మా. అమ్మ రావమ్మ పద్మమ్మ రావమ్మ, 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 అమ్మ రావమ్మ పద్మమ్మ రావమ్మ.